S R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక మంచి second hand John Deere five zero forty five tractor అయితే అమ్మకానికి తీసుకొచ్చారు. మీ యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ అయితే చేయండి. ముందుగా వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే రెండు వేల పదమూడు డిసెంబర్ మంత్. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా బాగుంది. అలాగే ఎటువంటి రిపేర్ అయితే లేదనమాట. వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. రెండు లక్షల డెబ్బై ఐదు వేలు మీరు మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ కూడా తగ్గించే అవకాశం అయితే ఉండొచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉందన్నమాట. ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదు వెహికల్కి. ప్రజెంట్ ఈ యొక్క వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కామారెడ్డి, కామారెడ్డి లోకల్ అయితే ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి నేను టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఓన్లీ ఎవరైతే వెహికల్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఎటువంటి టైం పాస్ కాల్స్ అయితే ఓనర్కి చేయమాకండి. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఓనర్కి అయితే కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే రెండు వేల పదమూడు డిసెంబర్ మంత్, ప్రైస్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. మాట్లాడితే కొంచెం తగ్గించవచ్చు. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఓనర్ నెంబరు అలాగే ఇంకా పూర్తి సమాచారం అయితే ఉండడం అయితే జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనర్కి అయితే కాల్ చేయండి. ఓనర్కి కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోండి.